మన సైకిల్ బస్ ఇదే. ఈ భయ్యతోనే మాట్లాడా, వాళ్ళకి అసలు మన భాష అర్థం అవ్వట్లేదు. నేను ఏం చేశానంటే, ఎప్పుడైనా ఒక దేశం బాగుందా బాగాలేదా అనేది అక్కడ రోడ్లను బట్టే చెప్పొచ్చండి. ఇది రాజధాని అంటే అండి, ఎక్కడ చూసుకున్నా మట్టి అట్లా కనపడుతుంది, నిజమైన పేదరికం కనపడుతుంది నాకు ఇక్కడ. అంటే ఇది బస్సు ఆగిపోయిందండి, అందరు కలిసి తలా ఒక చెయ్యి. సో అంతా డబ్బే, డబ్బు కోసం అంతా అంతా మట్టి రోడ్లురా బాబు. అమ్మో ఏంటా బాబాలు, నా బతుకు ఇంత దరిద్రంగా ఎలా తయారైందో నాకు అర్థం కావట్లా. నేను టాంజానియా బోర్డర్లో నుంచి బురుండిలోకి ఎంటర్ అయ్యాను. మీరు విజువల్స్ చూసుకోండి, Burundi బోర్డర్స్ అలా ఉంటాయండి. కకృతి కకృతిగా హడావుడి హడావుడికి సరిపోయింది. 6 వరకే బోర్డర్స్ ఓపెన్లో ఉంటాయి. బట్ నేను 6 దాటిన తర్వాత వచ్చాను, నైట్ టైం లేట్ అయినా కానీ. కకృతి మొత్తం దీనమ్మ, నా బతుకు మొత్తం హడావుడే చెప్పాలంటే. ఏంటో ఈ వీడియో, స్నానం చేయలా ఏం చేయలా, 3 days అవుతుంది, చిరాకు పుడుతుంది నాకు. ఇప్పుడు నేను బురుండిలో ఉన్నాను రైట్ now. Burundi అండి, నేను రువాండా నుంచి తాంజానియా వచ్చి అక్కడి నుంచి ఈ పక్కనున్న బోర్డర్ బురుండికి అయితే వచ్చాను. సో ఇమిగ్రేషన్లోకి వెళ్ళాను అనమాట. ఇమిగ్రేషన్లోకి అప్పటికే లేట్ అయిపోయింది. అడిగా, రిక్వెస్ట్ చేశా, సార్ నేను ఇట్లా సైకిల్ పైన వచ్చానండి కొంచెం రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు నాకు కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారులేండి. స్టాంప్ అయిపోయినా కానీ ఒక విధంగా మంచిగా అనుకోవచ్చు. స్టాంప్ వేస్తే కనుక 3 రోజులే వీసా అంట, మళ్ళీ బయటికి ఎగ్జిట్ అయిపోవాలంట 3 రోజులు. ఎట్లా అవుతా అదంతా అయ్యేదేనా? ఇప్పుడు ఏమైందంటే నేను ముందలకి తాంజానియా నుంచి ఇటు సైడ్ వచ్చా కదండి, గేట్లు క్లోజ్ చేశారు అటు నేను వెనక్కి వెళ్ళడానికి లేకుండా. సో నేను ఏంటంటే ఈ దరికి వచ్చేసాను అనమాట. అది యాక్చువల్గా అంత లీగల్ కూడా కాదు, ఇల్లీగల్ అది. బట్ ఇంక నాకు వేరే ఆప్షన్ అయితే లేదు. దగ్గరలో ఉన్న బురుండిలో సిటీలోకి అయితే వచ్చేసాను ఇంకా సైకిల్ వేసేసుకొని. ఇంకా ఈ పిల్లలు ఇద్దరు హోటల్ హోటల్ అంటే తీసుకొచ్చారు నన్ను. చెరో బిస్కెట్ ప్యాకెట్ ఇప్పించా ఉంటే నా దగ్గరే తినడానికి లేదు. నా దగ్గర లక్కీగా కొంత Burundi కరెన్సీ ఉంది. ఇప్పుడు నేను ఉంది ఒక హోటల్లో అనమాట. చీప్ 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 అని చెప్పి తీసుకొచ్చా ఇక్కడికి వెళ్ళి. ఇటు పోయాడు ఈ హోటల్లో ఉన్న ఇందా సైకిల్ రౌండ్ వేస్తా అన్నాడు, ఇచ్చాను. రేపు నేనేం చేస్తా అబ్బా దీనమ్మా జీవితం. రేపు నేను చేయాల్సింది ఏంటంటే నాకు వాళ్ళు ఇచ్చేది 3 రోజులు ట్రాన్సిట్ వీసా ఇస్తారంట ఇండియన్స్కి. సో ఇప్పుడు నాకు ట్రాన్సిట్ వీసా ఇస్తారు కాబట్టి రేపు ట్రాన్సిట్ వీసా అనేది 3 డేసే వ్యాలిడిటీ ఉంటుంది. ఆ 3 డేస్లో నా సైకిల్ ఏదైతే ఉందో నేను ఇక్కడ క్యాపిటల్ భుజంబురాకి వెళ్ళాలి. ఇక్కడ నుంచి 200 కిలోమీటర్లు ఉంది Bhujambura. అక్కడికి వెళ్ళే వీడియో ఏం చేద్దాం అనుకున్నా, అయితే అయింది 5 రోజులు 6 రోజులు. బట్ 3 రోజులు వీసా అంటే ఇంపాసిబుల్. సైకిల్ వేసుకొని రేపు పొద్దున్నే ఎక్కేసి రేపు నైట్ Bhujambura వెళ్తాను. రేపు ఒక రోజు, ఎల్లుండు ఆ పై ఎల్లుండు అంటే ఏంటి అసలు నాకేం అర్థం కావట్లే. ఎలా రా, ఎలా ఎలా ఎలాగ అది పాసిబుల్ వీసా? సార్ రేపు మాట్లాడుకుందాం. This is my room brother, brother this is my room. రూమేనా? ఆకలేస్తుంది. ఇంత పెద్ద బెడ్ ఇచ్చారు.
అబ్బో బాగా ఆకలేస్తుందండి. ఇంకా బతకాలంటే తినాలి, నిద్రపోవాలి మంచిగా. ఏంటో మనం అనుకున్నట్టు జరిగితే అది లైఫ్ ఎందుకైంది. Okay brother, I come back. ఏం లేదు, నేను తీసుకు చీపు చీపు అంటే వచ్చా కదా రూమ్కి. ఇక్కడ వాటర్ లేవండి. ఏందో నా బతుకు నీరసం అయిపోయింది బతుకు. నాకేందో ఎంత కష్టపడినా తెల్లారికి మళ్ళీ కష్టమే తెలీదు, ఏదో తేలిగ్గా ఉండిద్ది అనమాట. కష్టపడ అంటే ఎంత కష్టపడినా మర్చిపోయినట్టుగా, ఏమీ లేదన్నట్టుగా. ఇది మనం ఉండే దిక్కుమాలిన రిసార్ట్ లాడ్జ్. ఈయనకి వచ్చేసి హోటల్లో వీళ్ళు యూఎస్ డాలర్ కూడా యాక్సెప్ట్ చేస్తే నా దగ్గర $10 ఉంటే ఇచ్చానండి. $10 అనమాట, అంటే 840 రూపాయలు రూము. చాలా ఎక్కువ, బట్ తప్పదుగా వెళ్ళాము తినేసేసి. మొత్తం మట్టి రోడ్లే అండి ఇక్కడ ఈ బురుండిలో. ఇక్కడ ఒక చిన్న హోటల్కి వచ్చి ఫుడ్ తినేసాను. ఈ డ్రింకులు తాగి నేను పోయేటట్టుకున్నా. వాటర్ అడిగితే అర్థం కావట్లేదు వాళ్ళకి భాషలో. కూల్ డ్రింక్ చూపించి దానికల్లా చేయి చూపిస్తే తీసుకొచ్చి పెట్టారు. Okay bye, see. Okay, మళ్ళీ వద్దురా బాబు, కలవద్దు.
3 రోజుల తరువాత.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. చెప్పా కదా నిన్న నేను వచ్చేసి Burundi అయితే వచ్చేసాను, బట్ స్టాంపింగ్ అయితే వేయించుకోలేదు. ఇప్పుడు నేను బురుండిలో అదే ఆ ఇమిగ్రేషన్ దగ్గరికి వెళ్తాను, పక్కనే ఉంది అది. అక్కడ మరి కొంచెం వీడియో తీస్తుంటే నేను కొంచెం కోప్పడ్డారు, అందుకే ఎక్కువ తీయలేకపోయాను వీడియోలు కూడా. ఆ పోలీసులకి సరిగ్గా లాంగ్వేజ్ కూడా సరిగ్గా రావట్లేదు, అర్థం అవ్వట్లే ఏది కూడా మాట్లాడుతున్నా కానీ. ఇంకొక విషయం కూడా జరిగింది చెప్పాలనుకుంటున్నాను. సో నిన్న వెళ్ళి రిక్వెస్ట్ చేశాను ఆయన ఇమిగ్రేషన్ ఆయన్ని రిక్వెస్ట్ చేస్తే ఇట్లా చూడండి సార్ ఇది అని చెప్పి అడిగితే, నీ పాస్పోర్ట్ ఇక్కడ పెట్టేసి వెళ్ళిపో.
Ram. Hi, man.
Hi brother, going to immigration.
How are you doing? Migration, eh?
Yeah, open now?
Stamped. For stamping, stamping.
Is it open now?
Already, it is already opened.
Open, okay, I go and come back.
Yeah, we see each other next time. Next time, okay.
Yeah. అదే అండి, ఆ ఇమిగ్రేషన్లో ఉన్న ఆయన నీ పాస్పోర్ట్ ఇక్కడ పెట్టేసి వెళ్ళిపో, రేపు పొద్దున్నే రా అన్నాడు. నా పాస్పోర్ట్ నేను ఎందుకు ఇవ్వాలి సార్, రేపు పొద్దునే వస్తానండి అన్న. లేదు ఇక్కడ పెట్టేసి వెళ్ళిపో అన్నాడు. నాకు ఇంకెమ్మనే కొంచెం కోపం వచ్చిందండి, ఎందుకంటే ఏంటి మరీ ఎట్లా కనపడుతున్నావు ఏంటి అని అనిపించింది. పాస్పోర్ట్ అనేది అందరూ చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, అది మనకి ఇంటర్నేషనల్ యూనిక్ ఐడి అనమాట పాస్పోర్ట్ అనేది. అది ఎవరి దగ్గర ఎప్పుడు వదిలేయకూడదు, అది మన దగ్గరే ఉండాలి. అది ఒకటి అడిగే రైట్ కూడా లేదు, ఆడికి ఆడి దగ్గర ఉంచుకునే రైట్ కూడా లేదు. చచ్చినా మనతోనే ఉండాలి పాస్పోర్ట్. అది జస్ట్ స్టాంప్ వేయించుకున్నావా తీసుకున్నావా అది. ఆయన ఇవ్వను అంటే ఇంక నేను గట్టిగా give me back my passport, you have no right to say that అన్నా. ఇంకా కొంచెం గట్టిగా మాట్లాడాను, నా పాస్పోర్ట్ ఇచ్చేసాడు, వచ్చేసా. మరి ఇప్పుడు వెళ్తే మరి నన్ను గుర్తుపట్టేమన్నా వేసుకుంటాడో లేదో కూడా తెలియదు, చూద్దాం. ఇక్కడికి వచ్చేసి నేనేం లేదండి, సింపుల్, వాళ్ళకి అసలు మన భాష అర్థం అవ్వట్లేదు. నేను ఏం చేశానంటే సింపుల్గా గూగుల్లో రైస్ ఫోటో ఓపెన్ చేసి చూపించాను. దానిపైన పల్లీలు వస్తాయి చూడండి, అదొకటి. నేను తిన్నాలే, వీళ్ళకి చెప్తున్నా అర్థం అవ్వట్లేదు. సో ఇంకా ఈ ఫోటోలు చూపిస్తే ఓకే అని అర్థమైపోయింది, తీసుకొని వస్తా అన్నారు. భాష అవసరం లేదండి, మీలో సంకల్పం ఉంటే చాలు, ఎక్కడికైనా వచ్చేసేయచ్చు. నాకు మొత్తానికి ప్రశాంతంగా ఉంది, ఎందుకంటే నేను 3 డేస్ తర్వాత స్నానం చేశాను అన్నమాట. సో చాలా ప్రశాంతంగా రిలాక్స్డ్గా ఉంది నాకు. నిజంగా నీట్గా ఉండకపోతే అదో రకంగా ఉంటుంది నాకు, డైలీ స్నానం చేయాలి. సో ఇక్కడ పెట్రోల్ పంపుల్లో మనం స్నానాలు చేయడం ఇట్లా కుదరదండి. ఆకలిమే మర్చిపోయి తినడమే, వీడియో తీయడమే మర్చిపోయాను. బీన్స్ మొత్తం తినేసా, రైస్. ఇక్కడ ఆవకాడో బాగా తక్కువ రేటు, అంటే ఎక్కువ తింటూ ఉంటారు. ఆవకాడో కూడా ఇచ్చారు. మీకు కనపడేదే మొత్తం కూడా అదే అండి, ఇమిగ్రేషన్ బోర్డర్ మొత్తం కూడా. అదన్నీ మొత్తం తాంజానియా, ఇదన్నీ మొత్తం Burundi. మనం బురుండిలో ఉన్నాం. సో లోపల వీడియో వద్దు కాబట్టి మనం వెళ్ళిపోదాం, వెళ్ళి మొత్తం చెప్తాం మీకు బయటకు వచ్చి. Bye bye. So currency exchange కూడా తీసేసుకున్నాను. ఎలా ఏంటంటే మనం గేటు దాటంగానే, బోర్డర్ గేటు దాటంగానే గుర్తుపెట్టుకోండి డాలర్స్ అండి. నా దగ్గర చేంజ్ పెట్టుకున్న డాలర్స్ కొన్ని 20-20 డాలర్ నోట్లు, ఎక్కడ పడితే అక్కడ తీయకూడదు అయ్యి. సో చేంజ్ పెట్టేసుకొని ఇంకా నేను $40కి వచ్చేసి ఆన్లైన్లో ఉన్న రేట్ కన్నా చాలా ఎక్కువ వచ్చిందండి. కానీ ఇక్కడ $40కి 2 లక్షలు ఇచ్చారు. అది కరెన్సీ రేట్ ఆ విధంగా ఉంది అన్నట్టు చెప్పడం మర్చిపోయా. Burundi లోపల ఇమిగ్రేషన్ ఎలా జరిగిందంటే, ఫస్ట్ అప్పట్లో తాంజానియాలోకి వెళ్తాము, ఎగ్జిట్ స్టాంప్ వేస్తారు. తర్వాత Burundi ఎంట్రీ స్టాంప్ వేయాలంటే అన్ని దేశాలకి మనకి వీసా ఫ్రీ ఉండదు, మనం ఖచ్చితంగా మనీ అనేది పే చేయాలి. సో అలాగే ఈ దేశానికి వచ్చేసి $40 పే చేయాలి ట్రాన్సిట్ వీసాకి. ట్రాన్సిట్ వీసా అంటే మనకి ఎప్పుడైనా కానీ గంటలు లేదా రోజులు మాత్రమే ఇస్తారు. అలాగే మనకు 3 రోజులు ఇచ్చారు. 3 రోజుల్లో నువ్వు ఈ దేశం దాటి మళ్ళీ రా, ఇంకో 3 రోజులు ఉండు అంటున్నారు. అంతేగాని ఎక్కువ రోజులు అయితే ఎవరంట. లేదండి నేను సైకిల్ వేసుకొని వెళ్ళాలండి అని చెప్పా. ససేమేరా 3 రోజులు ఇస్తా అన్నారు. 40 రోజులు పే $40 పే చేయించుకున్నారు. డాలర్లు అయితే యాక్సెప్ట్ చేస్తున్నారు, డాలర్లే ఇచ్చేసాం. సో డాలర్లే యాక్సెప్ట్ చేస్తున్నారు, వీళ్ళ కరెన్సీకి విలువ లేదు కదా. సో సింపుల్, అర్థమైంది అనుకుంటా. ఇంకొకటి, ఆ 3 డేస్ లోపల ఇప్పుడు నేను దాటేసేయాలి. నేను వచ్చేసి ఇప్పుడు ఒక బస్సు అయితే చూశానండి, ఏం అర్థం కావట్లేదు నాకు. ఒక్కడిని బస్సులో అయితే వెళ్తా కానీ ఆ సైకిల్ని బస్సులో వేసుకొని ఆడ వెళ్తా చెప్పండి. అబ్బా, బస్సు వాడిని అడిగాను కింద ఒకడిని, సరే తీసుకురా అన్నాడు. 50,000 అడిగాడు. ఏది Burundi కరెన్సీ, స్క్రీన్ పై ఇస్తున్న ప్రైజ్.
నేను వెళ్ళేదాకా ఉంటాడో ఉండో తెలియదు. బాగా అసలు వీక్ అయిపోయింది బాడీ, ఇన్ని రోజుల నుంచి నొప్పి పడుతుంది, ఎక్కువసేపు పట్టుకుంటున్నా. బస్సులో మనం మన సైకిల్తో Bhujambura వెళ్తున్నాం. Bhujambura అనే చెప్పడం మర్చిపోయాను, ఈ Burundi యొక్క క్యాపిటల్. వెళ్ళేటప్పటికి చాలా టైం పట్టిద్ది. సో Bhujambura వెళ్ళిపోయి అక్కడ మన తెలుగు అన్నయ్య దగ్గర నైట్ స్టే చేసేసి రేపు ఆ Bhujambura capital కవర్ చేసేసుకొని ఎల్లుండి మళ్ళీ దాటేసేయాలి నేను. ఎందుకంటే 3 రోజులు టైము, ఎల్లుండి మళ్ళీ ఏదో బస్సు పట్టుకొని వెళ్ళాలి బోర్డర్ దాటి. ఆ Bhujambura వెళ్ళి అక్కడ మంచి ఆ క్యాపిటల్ కవర్ చేసేయాలి ఒక రోజులో. నాకున్న ఒక రోజులో రెండైనా వీడియోలు కొట్టగలిగితే సేఫ్ జోన్లో ఉంటాను నేను. 3 రోజులు వీసా అంటే ఏం చేసుకోని చెప్పండి. నేనుండే హోటల్కి వచ్చేసాను, సైకిల్ తీసుకొని ఇంకా బస్ దగ్గరికి వెళ్ళి కలుద్దాం మళ్ళీ వెనక్కి. మన సైకిల్ బస్ ఇదే, ఈ భయ్యతోనే మాట్లాడా. Thank you very much bro.
Thank you, thank you, thank you, thank you.
మొత్తం మనకి 50,000 షిల్లింగ్లకి మాట్లాడుకున్నా. ఇక్కడ నుంచి ఇది బోర్డర్ లోపలే బయట అనమాట. ఇక్కడ బస్సులు ఇవన్నీ ఉంటే మనం మాట్లాడుకోవడమే. ఫస్ట్ అడిగానండి, అడిగితే నాకు తెలిసింది ఆ గేట్లు క్లోజ్ చేస్తారు. ఏందో మరి ఏదో ఊరు దాటినట్టు దాటేస్తాం, పట్టించుకోకుండా పట్టించుకోవట్లే బోర్డర్ దగ్గర. అంత వీక్గా ఉంది కాబట్టి నేను మార్నింగ్ అటు వెళ్ళి ఆ దగ్గరికి వెళ్ళి పనుకొని ఇటు వచ్చి మళ్ళీ స్టే చేసి చేయగలిగాను. Bhai, how much time?
Border to Bujumbura.
No start.
1 hour. We put the then everything and we go.
1 hour from here to Bhujambura?
Yeah. Well, senior 6 hours.
6 hours.
6 hours.
6 hours, 6 గంటలు అంటండి. ఇక్కడ మార్నింగ్ టైం వచ్చేసి 10:30 అవుతుంది. గంట 11:30కి స్టార్ట్ అయినా 6 గంటలు అంటే అబ్బో సాయంత్రం 4 5 ఐదు వెళ్ళేటప్పటికి. నాకు అదృష్టవశాత్తు మన తెలుగు వాళ్ళ కాంటాక్ట్ అయితే ఒకటి వచ్చిందండి. కాల్ చేశాను, రండి మీకు స్టే ఇస్తానన్నారు. సో హ్యాపీ, నేను అక్కడికి వెళ్ళేసి స్టే చేసేసి రేపు మొత్తం కవర్ చేసేసుకుంటా. కవర్ చేసేసుకొని 3 రోజులే టైం కదా, ఏం అర్థం కావట్లేదు నాకు, మరీ దరిద్రంగా ఉంది. మినిమం ఒక 1 వీక్ ఇచ్చినా కానీ బాగుండేది. ఇప్పుడే ఒక గుడ్ న్యూస్ తెలిసిందండి, మన వీసా ఎక్స్టెండ్ చేసుకోవచ్చంట. మరి ఎక్స్టెండ్ చేసుకుంటే నువ్వు సైకిల్ వేసుకుని వెళ్ళిపోవచ్చుగా, బస్సులో ఎందుకు వెళ్తామని డౌట్ రావచ్చు. సో మ్యాటర్ ఏంటంటే ఈరోజు శుక్రవారం అండి, రేపు శనివారం, ఎల్లుండి ఆదివారం. 230 కిలోమీటర్లు ఉంది Bhujambura అనేది. 230 కిలోమీటర్లు 2 రోజులు తొక్కుంటా వెళ్ళిపోవచ్చు. ఇవాళ మార్నింగ్ తొక్కుంటా వెళ్ళి ఈవినింగ్ ఒక 120 అట్లా కంప్లీట్ చేసినా, రేపు ఒక 100 కంప్లీట్ చేసినా, రేపు సాయంత్రానికి వెళ్తా చెప్తే రేపు పొద్దునకైతే వెళ్ళను. రేపు సాయంత్రం అయితే మరి ఎల్లుండి ఆదివారం కదా, ఇమిగ్రేషన్ అక్కడ క్లోజ్ ఉంటుంది భుజంబురాలో. సో అందుకని ఏంటంటే ఇంక నాకు తప్పట్లేదు, ఇవాళ అయితే వెళ్ళిపోయి అక్కడికి Bhujambura. అక్కడైతే మన వీసా అయితే ఎక్స్టెండ్ చేయించేసుకొని మనం ఇంకా ఎక్స్ప్లోర్ అయితే చేసేసుకోవచ్చు, ప్రశాంతంగా చేసుకోవచ్చు, హడావుడి లేకుండా. మన తెలుగు వాళ్ళు ఉన్నారు అక్కడ, వాళ్ళే చెప్పారు నాకు ఇదంతా కూడా. చాలా హ్యాపీగా ఉంది నాకైతే ఇప్పుడు, ప్రశాంతంగా ఉంది. ఫస్ట్ టెన్షన్ ఏం లేకుండా. మన సైకిల్ అది కూడా అక్కడ పెట్టామన్నమాట, బయట పెట్టేసుకొని ఇంకా మనం అయితే బయలుదేరిపోతాం. చూద్దాం, బస్ స్టార్ట్ అవడానికి ఇంకా కాసేపు టైం పడుతుందంట. సైకిల్ వాళ్ళే పెట్టేస్తున్నారు తీసుకొచ్చి బస్సులోకి, చాలా కష్టపడుతున్నారు.
బురుండిలో ఉన్నాం కదండి. Burundi అనేది చాలా పేద దేశం అంటారు, మీరు నమ్మరు కదా. ఇప్పుడు ఈ 2 వాటర్ బాటిల్ ఉన్నాయి, ఇవి తీసుకొని చూడండి, నేను వాళ్ళకి ఇస్తాను. కిటికీలో పిల్లలు ఉన్నారు. నో యా, అదిగోండి వాటర్ బాటిల్ కూడా తీసుకున్నారన్నమాట. సో అది ఇప్పుడే కొంచెం మంచి రోడ్లోకి అయితే వచ్చాము. బస్సు బయలుదేరుతుంది. అన్ని కొండలే అండి, మొత్తం కొండలే అంట. రువాండా, ఈ Burundi, టాంజానియా మొత్తం కూడా కొండలే అంట. కొద్దో గొప్ప ఉగాండాలోనే కొంచెం ప్లెయిన్ ఉందని చెప్పుకోవచ్చు. ఈ ఊరి పేరు ముయింగా అంటండి. ఇది ఒక టౌన్ అనమాట ఈ బురుండిలో. ఈ Burundi మొత్తానికి ఒకటే సిటీ ఉంది, ఆ సిటీ పేరు Bhujambura, ఇప్పుడు మనం వెళ్తుంది. అలాగే ఇక్కడ టౌన్స్, చిన్న చిన్న టౌన్లు ఉంటాయి కదా, దీన్ని ముయింగా టౌన్ అని అంటారు. ఇక్కడ రోడ్లు చూసుకుంటే మొత్తం తార్ రోడ్డు అండి. ఆ ముందుకు వెళ్తే మొత్తం మట్టి రోడ్డు. ఏది మనం వెళ్తున్న మెయిన్ రోడ్లోనే ఈ విధంగా అయితే ఉంది. అసలు పక్కనే ఉన్న రువాండా దేశం అండి, దీనికి ఆనుకునే ఉంటుంది. ఆ రోడ్లు కానివ్వండి అంత డెవలప్ అయింది. ఇది వచ్చేసి ఎందుకు ఇంత పేద దేశంగా ఉంది? ఇంకొక విషయం అండి, ప్రపంచంలోనే పేద దేశం అండి ఈ Burundi అనేది. ఎందుకు ఇంత పేద దేశం అయిందనేది మనం Bhujambura క్యాపిటల్కి వెళ్ళి మన తెలుగు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఎక్కడ చూసుకున్నా మట్టి అట్లాగే కనపడుతుంది, నిజమైన పేదరికం కనపడుతుంది నాకు ఇక్కడ. బస్సు ఆపారులే, మనం ఏమైనా కావాలంటే కొనుక్కోవచ్చు. బిస్కెట్ ప్యాకెట్లోనే తీసుకున్నాను, వెళ్ళేదారిలో తింటే వెళ్ళొచ్చులే అని చెప్పి. మన బస్సు ఇదే. చూస్తున్నారు కదండి, పిల్లలు లారీలు పట్టుకుని ఆ విధంగా ఎలాడితే వెళ్తున్నారు. నిజంగా వాళ్ళకి ఎంత ధైర్యం అండి, అట్లా పట్టుకుని వెళ్తున్నారు. కింద పడితే ఇంకేమైనా ఉందా? ఇప్పుడే బస్ కండక్టర్ ఏమని చెప్పాడంటే, ఈ పిల్లలు వాళ్ళ ఇంట్లో వాళ్ళు అలా వదిలేస్తారంటండి. వాళ్ళు ఏంటంటే ఇంకా రోడ్ల మీదకి వచ్చి ఇట్లా మన ఫారినర్స్ ఎవరైనా కనపడితే డబ్బులు అడగడం, ఇంకోటి ఇట్లా కంటైనర్ లారీలు ఏమైనా ఉంటే కనుక ఎక్కడం సైలెంట్గా, ఆ లాకులు అట్లా ఓపెన్ చేసేసి వెళ్ళే దారి మధ్యలో లోపల ఉన్న ఏమైనా దొంగతనం చేయడం ఇట్లా అయితే చేస్తారంట. చిన్న పిల్లల్లా కనపడుతున్నారు. వీళ్ళు ఎలాగే వదిలేస్తే పెద్ద పెద్ద క్రిమినల్స్ కూడా అవుతారండి. ఏం చేస్తాను చెప్పండి, పేదరికం ఒక మనిషిని ఎంతకైనా దిగజారుస్తుంది. ఇక్కడ ఒక దగ్గర బస్సు ఆపారండి పోసుకోవడానికంట, టాయిలెట్ బ్రేక్. ఇక్కడ కూడా రోడ్ సైడే పోసేస్తున్నారని చెప్పుకోవచ్చు Burundi దేశంలో. నైట్ అయిపోయింది ఆల్మోస్ట్, 6 గంటలని చెప్పి తీసుకొచ్చారు, దగ్గర దగ్గర 10 గంటలు అవుతుంది. ఎప్పుడు తీసుకెళ్తారో ఏంటో. ఇప్పుడే ఇంకో విషయం ఏంటంటే, ఇది బస్సు ఆగిపోయిందండి. అందరు కలిసి తలా ఒక చెయ్యేసి నెట్టాలంట. ఇది కదా అసలైన మజా అంటే, బస్సు ఆగిపోవడం. ఏం కనపట్లా. ఇంకా మనం వెళ్ళాల్సిన ఈ దీనికి రాజధాని వచ్చేసి Bhujambura. ఒక how many kilometers boss from here to Bujumbura?
Kilometer. Yeah, it's near, it's very near here. It's very near here.
Very near.
Yeah, it's 30 minutes here. It's not very far from here.
30 minutes అంటున్నారంటే ఒక 15-20 ఉంటుంది.
Yeah, 30 minutes here. Yeah.
తొక్కుంటే వెళ్ళిపోతే పోయిద్దాం సైకిల్. నైట్ అందరం తలా ఒక చేస్తే మొత్తానికి స్టార్ట్ అయిందిలే బస్సు. వీడియో క్వాలిటీ అస్సలు బాగాలేదు, బట్ అయినా కానీ షూట్ చేస్తున్నాను. ఏది లేకుండా ఉండడం కన్నా ఏదో ఒకటి ఉండడం బెటర్ కదా అని చెప్పి ఇంకా గో విత్ the flow. ఇదంతా Bhujambura నైట్ వ్యూ అండి. ఈ విధంగా ఉంటుంది కొండపై నుంచి చూస్తానికి.
ఎప్పుడైనా ఒక దేశం బాగుందా బాగాలేదా అనేది అక్కడ రోడ్లను బట్టే చెప్పొచ్చండి. ఇది రాజధాని Bhujambura. ఇక్కడ చూడండి, ఒక వీధిలోకి వస్తే రోడ్లు ఏ విధంగా ఉన్నాయో. సరే, ఇప్పుడు మెయిన్ రోడ్లు బాగానే ఉన్నాయిలే, పర్లా. లోపల మెయిన్ రోడ్ నుంచి పక్క సిటీ, ఇది పక్కా సిటీ అనమాట. ఇక్కడ కూడా ఈ విధంగా ఉన్నాయి రోడ్లు. షాప్ ఒక షాప్ ఇంకా అయిపోలేదు కదా, ఇంకా ఉంది కదా ఇక్కడ, చూద్దాం. కడుపులో బాగా కాలుతుందండి నిజంగా. పొద్దున ఎక్కడో అన్నం తిన్నాను, వచ్చేదారిలో బిస్కెట్లే తిందాం, ఇంకేం తినలా. గత 4 రోజుల నుంచి నా బాధ అదే అండి, సరైన ఫుడ్ లేదు. నాకేం అర్థం కావట్లే. అంటే ఫుడ్ లేకపోతే మానసికంగా మనిషికి ఏం అర్థం కాదు కదా, అలా ఉంది నా పరిస్థితి. ఏం మాట్లాడుతున్నాను అర్థం కావట్లే, ఏం చేస్తున్నాను అర్థం కావట్లే. కాకపోతే ఆలోచిస్తున్నాను, చేస్తున్నాను, ఒక క్లారిటీ అయితే ఉంది ఎంతో కొంత. ఇక్కడ నుంచి 3 కిలోమీటర్లు అండి మన సైకిల్ వెనకమాల ఉంది, బాగా చివరిన ఉందన్నమాట. అది తీసుకొచ్చి పెట్టాలి ఒకళ్ళ సహాయంతో. ముందల బ్యాగులు అటాచ్ చేసేసుకొని అన్నయ్య ఇంటికి వెళ్ళిపోవాలి. ఆకలేస్తుంది బాగా, ఏమైనా వెళ్ళి తినేసేయాలి ఫస్ట్. సైకిల్ అయితే తీసానండి, తొక్కుంటే వెళ్ళిపోవాలి. What happened ఇప్పుడు ఏం లేదండి, మన బస్సులో నుంచి మొత్తం కూడా తీసాము. మొత్తం కష్టపడి నేనే లాక్కున్నా బయటికి. కానీ ఏంటంటే వీళ్ళు లాగి చివరిలో పై పైన హెల్ప్ చేసినందుకు డబ్బులు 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 అని అడిగారు. ఏం చెప్తాం చెప్పండి ఇంకా. సో అంతా డబ్బే, డబ్బు కోసం అంతా అంతా మట్టి రోడ్లురా బాబు. ఒక రాజధాని సిటీ ఉండాల్సింది ఈ విధంగానే. హైదరాబాద్ పోసేస్తున్నారు కదా. నాకైతే అంత విజన్ కూడా కనపట్లా. ఐఫోన్ కెమెరాలో మంచిగా కనపడుతుంది మొత్తం క్లియర్గా. అబ్బా, బస్ జర్నీ ఆషామాషి కాదు. 4 గంటలు 6 గంటలు అన్నాడు నాతో తీసుకొచ్చేటప్పుడు. దగ్గర దగ్గర 10-11 గంటలు పట్టింది జర్నీ. అన్ని గంటలు అలా కూర్చొని ఫుడ్ సరిగ్గా తీసుకోకుండా రావడం అంటే మామూలు విషయం కాదు ఎప్పుడు కూడా. అబ్బో ఏమ్మా. ఇప్పుడే ఒక మెయిన్ రోడ్లోకి వచ్చా, మొత్తం చెట్లు అవన్నీ ఉన్నాయి. ఇంకోటి ఈ హ్యాండిల్ నిన్న బెండ్ వచ్చింది కదా కాలంలో పడి, నేను దీన్ని కొంచెం సరి చేసుకున్నాను. మొద్దు కొట్టుడు కొట్టేసి, అంటే గట్టిగా ఒక రాయి తీసుకొని గట్టిగా ఇటు సైడ్ కొడితే వచ్చేసింది. ఏంది ఇటు కూడా ఇట్లా వస్తున్నారు రాంగ్ రూట్లో, ఇటు రాకూడదు, అటు రావాలి కదా యాక్చువల్గా. డ్రైవింగ్ లెఫ్ట్ సైడ్ డ్రైవింగ్ అది ఇది, మరి ఎందుకు వీళ్ళంతా ఇటు వస్తున్నారు?
అమ్మో అంతా మీదకి వచ్చేస్తున్నారు. ఇవన్నీ మెయిన్ రోడ్లు అండి, ఇదంతా సిటీ. ఇంకా చూసుకోండి, ఒక్క స్ట్రీట్ లైట్ లేదు, ఏమీ లేదు. ఐఫోన్లో నైట్ మోడ్ ఆన్ చేసేస్తున్నాను. చిమ్మ చీకటి ఇదంతా కూడా, ఏం కనపట్ల. అది పరిస్థితి. ఇంకా చూడండి రోడ్లు మొత్తం స్టోన్స్ వేసి పడేశారు రోడ్డు మీద. ఇదే రోడ్డు అంటే ఇంకా నిజంగా ఎలా ఉంటున్నారు కానీ తెలుగు అని ఉంటున్నా అంటే ఇక్కడ చాలా గ్రేట్ అండి బాబు. ఇక్కడ ఉండం నాకు అర్ధరాత్రి పూటే చిరాకు పుట్టేస్తుంది Burundi, ఎస్పెషల్లీ Burundi రాజధాని. భయ్యా మీరేనా? మన తెలుగులే కదా. సైకిల్ ఎట్లా భయ్యా?
వీడు గేట్ ఓపెన్ చేస్తాడు.
నిజంగా మీరందరూ గ్రేట్ భయ్యా. ఇక్కడ ఫస్ట్ బ్రతకడం అంటే గ్రేట్. ఇక్కడ వస్తే వస్తే అర్థమైంది నాకు. Thank you brother. Mambo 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 అంటే how are you భయ్యా? ఓకే అన్నా నమస్తే అన్న.
Hi hi hi.
పేరేం పేరన్నా?
Vijay Vijay.
అన్న పేరు విజయ్ అండి. అన్న మీ పేరన్నా?
హాయ్ సత్య.
అన్న పేరు సత్య అండి. మనకి అకామిడేషన్ ఇచ్చింది సత్య అన్నే, వాళ్ళ ఫ్రెండ్ అనమాట. రెస్టారెంట్కి తీసుకొచ్చారు. సో బీర్ అయితే తాగమని మరీ మొహమాటం చేశారు. అన్న మీరే కదా అన్న చెప్పింది.
నేనే చెప్పాను.
సో అది ఏముంది ఇంక అప్పుడప్పుడు అంటే చెప్పాలంటే ఈ మధ్య ఎక్కువే తాగుతున్నాలే, ఏంటో మరీ మన వాళ్ళ మొహమాటం, ఇంకా తగ్గించేసుకుంటాను, తాగను ఎక్కువ. ఈ బీరు బ్రాండ్ ఏంటో కానీ మరి, సో దీని పేరు రాయల్ అంటండి.
రాయల్.
అసలు చేదే లేదు బీరు. నేను షాక్ నిజంగా, ఇన్ని చాలా బీర్లు తాగే చేదు, ఇది అసలు చేదే లేదు. ఓకే తాగేయచ్చు. ఇదిగోండి మన కోసం జీరా రైసు, పెరుగన్నం అండి. ఇంకా ఇది దాల్ తడక, ఇక్కడ మనం పప్పు అనుకోవచ్చు దీన్ని. ఇట్లా వేసేసుకొని అబ్బా మన పప్పే అండి. చాలు సోదరా చాలు, ఈ మాత్రం చాలు. కాలిపోతుంది కానీ ఆకలేస్తుంది.
మామూలు కాడు కాదు.
బాగుంది, చాలా బాగుంది. నెక్స్ట్ ఇది పెరిగాను, ఎంత తినగలనో లేదో నాకే తెలియదు.
జబర్దస్త్ ఇది.
పెరుగన్నం కూడా చాలా బాగుంది. ఇంకా తినేసి ఇంటికి వెళ్ళిపోయి వీడియో ఎండ్ చేసేద్దాం. వచ్చేసాను. ఇక్కడ ఏంటంటే కరెంట్ అనేది లేదండి. ఇక్కడ చూసుకుంటే కరెంట్ అంటే పోతే ఒక్కోసారి మనకి అన్న ఏ టైం ఎన్ని రోజులు పడుతుంది అన్న కరెంట్ రావడానికి? ఒక్కోసారి పోతే,
హాఫ్ డేలో వచ్చేస్తూ ఉంటుంది.
ఒక్కోసారి పోతే ఒక్కోసారి
1 వన్ డే అట్లా.
అట్లా కూడా పట్టిద్ది అంటండి. సో ఇది ఒకటైతే నోటీస్ చేశాను ఇక్కడ. ఇంకా చేయగలిగింది ఏముంది మనకు, ఇక్కడ ఫ్యాన్లే ఉండవు మనకి. ఫ్యాన్ కూడా ఉందా ఇక్కడ? ఇక్కడ ఫ్యాన్ కూడా ఉందండి. బట్ అయినా మనకి ఫ్యాన్ లేకపోయినా మనకి నిద్ర పట్టిపోద్ది, ఇబ్బంది ఏం లేదు. ఈ నైట్ పనుకొని ఇంకా నేను ఉంటాను. నెక్స్ట్ వీడియో వచ్చేసి ఈ Bhujambura అయితే కవర్ చేస్తాను. నా వీసా అయితే ఎక్స్టెండ్ చేసుకుంటాను ఇమిగ్రేషన్ ఆఫీస్కి వెళ్ళిపోయి అన్నయ్య బట్టి. మంచి కవర్ చేద్దాం ఈ భుజంబురాలో కొన్ని కొన్ని ప్లేసెస్ ఉంటే కవర్ చేసేద్దాం. ఇంక నేనైతే ఉంటానండి. వీడియో చూశారు కదా, కష్టాలు నష్టాలు అవన్నీ కూడా ఎన్నో 4 రోజుల జర్నీ మీకు నచ్చే ఉంటుంది. ఒక లైక్, మన వాళ్ళకి షేరు, మరి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. మరి ఉంటాను, బాయ్ బాయ్.